హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి ఒకేసారి ఎక్కువ బ్లౌజులు ఒకే సైజులో ఉన్నప్పుడు ఎలా కట్ చేసుకోవాలనేది చూడండి. మన మన ఛానల్లో వచ్చేసి ఇలాంటి బ్లౌజ్ కటింగ్ చాలా ఉంటాయి. నేనైతే నాలుగు బ్లౌజులు ఒకేసారి వేసి కట్ చేస్తున్నాను. ఒకే కస్టమర్ అండి. ఐదు ఉన్నాయి మొత్తం, కాకపోతే ఒకటి వేయట్లేదు, ఎందుకంటే అది కొంచెం మెయిన్ క్లాత్ అనేది తక్కువగా ఉంది, బ్లౌజ్ సరిపోవట్లేదు అనమాట. పక్కన పెట్టేశాను. కింద హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా కట్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ ఇలా నాలుగు బ్లౌజులు వేసుకున్నప్పుడు మనం నెక్ కట్ చేసి మనం ఫోల్డింగ్ వైపు మన వైపు ఉంటుంది కదా, అక్కడ మాత్రం సమానంగా వేసుకోవాలన్నమాట. హెచ్చు తగ్గులు అనేది అస్సలు ఉండకూడదు. ఒక్క హెచ్చు తగ్గున్నా కూడా మనకేమవుతుందంటే ఈ బ్లౌజులన్నీ పాడైపోయే అవకాశం ఉంటుంది. ఇప్పుడు చూడండి, నడుము లూజ్ బ్యాక్ పార్ట్ మిడిల్కి మర్చేసుకున్నాను. ఖర్చు అనేది కస్టమర్కి అసలు లేదనమాట. ఖర్చుకు వన్ ఇంచ్ పెంచాను, వన్ ఇంచ్ డాట్కి పెంచాను, టూ ఇంచెస్ పెంచాను అనమాట. వాళ్ళ ఖర్చు తక్కువగా ఉంది. ఇంకా నేను ఎక్కువగా ఖర్చు పెట్టినా కూడా మెయిన్ క్లాత్ సరిపోదండి, అందుకే నేను టూ ఇంచెస్ ఖర్చే తీసుకున్నాను. ఇక్కడ పొడవు వచ్చేసి బ్యాక్ డాట్ నుంచి షోల్డర్ వరకు ఎంత ఉంటే అంత వచ్చిన దానికంటే ఒక పావు ఇంచు పైకి పెట్టేసుకుంటే సరిపోతుందన్నమాట. వీళ్ళు శారీస్లో బ్లౌజులు తీసుకొచ్చారు, కానీ చాలా తక్కువ ఉంది పీసు, అయినా స్టిచ్ చేసి ఇస్తాను అనమాట. నేను సరిపెడతాను. ఎలా అంటే చంక కింద కొంచెం జాయింట్లు పడ్డా పర్వాలేదని స్టిచ్ చేస్తాను. చూడండి, ఇప్పుడు వచ్చేసి చెస్ట్లు చూస్తున్నాను. చెస్ట్ చెస్ట్ లూజ్ వచ్చేసి ఈ బ్లౌజ్లో నాకు ఫస్ట్ నుంచి చంక కింద కుట్టు వరకు చూస్తే తొమ్మిది ఇంచులే వచ్చింది, తేడా ఉందన్నమాట. మనకు నడుము లూజ్ నడుము లూజ్ ఎక్కువగా ఉంది, చెస్ట్ లూజ్ తక్కువగా ఉంది. అలా ఎలా ఉంటుంది, అలా ఉండదు కదా. ఇంక ఇది కరెక్ట్ కాదని చెప్పేసి బ్యాక్ పార్ట్లో చెక్ చేసుకుంటున్నాను. ఇలా అయితే కరెక్ట్గా వచ్చేస్తుంది కదా మనకి. చూడండి, చివరిన చంక కింద కుట్టు నుంచి ఈ చివరిన చంక కింద కుట్టు వరకు చూసుకుంటున్నాను నేను. చూసుకొని వచ్చిందే చెస్ట్ లూజ్గా పెట్టేశాను. వచ్చిందాన్ని సగానికి మర్చేసుకొని పెట్టేసుకున్నాను. పదకొండు ఇంచులకు కొంచెం తక్కువగా ఉందన్నమాట, పెట్టేశాను ఇక్కడ. పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, మనకి క్లా ఖర్చు తక్కువగా ఉంది, కానీ నేను ఇంతే పెట్టేస్తాను. ఎందుకంటే మనకు మెయిన్ క్లాత్లు సన్నటి క్లాత్లు అనమాట, సన్న చీరలోనివి సరిపోవు, పెద్ద సైజ్ బ్లౌజ్ కదా, అందుకని ఖర్చు ఎక్కువగా పెట్టట్లేదు. వీళ్ళకి ఎప్పుడు స్టిచ్ చేస్తానన్నమాట, ఇలాగే స్టిచ్ చేస్తాను ఎప్పుడైనా. ఫార్టీ ఫోర్ వచ్చేసి చెస్ట్ లూజు, ఫార్టీ వచ్చేసి నడుము లూజ్ ఉందన్నమాట. ఇంత పెద్ద సైజ్ కట్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. వీళ్ళు పెద్దవాళ్ళండి, నెక్ అనేది పైకే వేసుకుంటారు. బ్యాక్ నెక్ చూడండి, బ్యాక్ పార్ట్ మిడిల్కి మర్చేసి ఎక్కడికి వచ్చింది అక్కడికి మార్కింగ్ పెట్టేసుకున్నాను. పెట్టేసుకున్న తర్వాత షోల్డర్ షోల్డర్ వచ్చేసి మరి ఫార్టీ సైజ్ కదా, త్రీ ఇంచెస్ పెట్టొచ్చు కదా. షోల్డర్ అంటే షోల్డర్ జారిపోతుందండి, పెట్టకూడదు వీళ్ళకి. నెక్ చిన్నగా వేసుకుంటారు కాబట్టి రెండు పావు పెట్టాను, కింద వచ్చేసి రెండున్నర పెట్టాను. ఇలాంటి అడ్జస్ట్మెంట్ చేసి బ్లౌజ్ కట్ చేస్తేనే కుదురుతుంది అనమాట. ఇప్పుడు మెజర్మెంట్ ప్రకారం ఫార్టీ వచ్చింది కదా, మనం నెక్ విడుతు అనేది త్రీ ఇంచెస్ పెడదామంటే జారిపోతుంది షోల్డర్, పెట్టకూడదు అనమాట. భుజం వచ్చేసి సైజ్కి ఎంత ఉందో అంత పెట్టేసుకొని పావు ఇంచ్ ఎక్స్ట్రాగా చంకదింపు అనేది సైజ్ నుంచి మార్కింగ్ వేసిస్తున్నాను ఇక్కడ. మళ్ళీ నేను చెక్ చేసుకుంటాను చూడండి. ఇక్కడ ఈ విధంగా స్కేల్ తీసుకొని బాక్స్ షేప్ వేసేసి ఆమ్ రౌండ్ ఒకటి పావు ఇంచు లేదా ఒకటిన్నర, అంటే ఇక్కడ వచ్చేసి నేను ఒకటి పావు ఇంచుకు నెక్కులు కిందికి ఉన్నప్పుడు ఒకటి పావు ఇంచుకు వేస్తాను. ఇలా నెక్కులు పైకి ఉన్నప్పుడు ఒకటిన్నర ఇంచుకు పెట్టేసుకొని ఈ విధంగా రౌండ్ తిప్పేస్తాను అనమాట. ఇలా నీట్గా రౌండ్ తిప్పేసి ఇప్పుడు వచ్చేసి ఆమ్ రౌండ్ చెక్ చేసుకుంటున్నాను. ఆమ్ రౌండ్ వచ్చేసి మనకి తొమ్మిదిన్నర ఇంచులు ఉందండి. అదే తొమ్మిదిన్నర ఇంచులు ఇక్కడ వచ్చిందా అని చూస్తే వచ్చింది మనకి, కానీ కొంచెం ఒక రెండు మూడు గీతలు ఎక్స్ట్రాగా ఉందన్నమాట. కొంచెం పైకి ఒక లైన్ పైకి కట్ చేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ చెక్ చేసుకుంటున్నాను. ఇక్కడ చివరన ఉందన్నమాట, కుట్ట అనేది చాలా చివరకు ఉంది, తొమ్మిదిన్నర ఇంచులకు ఉందండి. ఖర్చు అనేది అసలు ఎక్కువగా లేదు. ఈ విధంగా రౌండ్ తిప్పేసుకొని మళ్ళీ ఒకసారి చెక్ చేస్తున్నాను. చూడండి సరిపోతుంది. తొమ్మిదిన్నర ఇంచుల మనకి ఆమ్ రౌండ్ ఉంది. బ్యాక్ డాట్ వచ్చేసి షోల్డర్కి ఎదురుగా నాలుగు ఇంచుల పొడవు అనేది ఈ సైజుకి పడుతుంది అనమాట. ఎందుకంటే నెక్ పైకి ఉంది కదా. ఇప్పుడు మార్కింగ్ ఏ విధంగా ఉందో ఆ విధంగా నీట్గా కటింగ్ చేసేయాలి. ఫస్ట్ అన్నీ సమానంగా ఉండాలండి క్లాతులన్నీ. నాలుగు వేసాను కదా చూడండి, నెక్కులు అనేటివి నెక్ సైడ్ అనేది కరెక్ట్గా వేసుకోవాలన్నమాట. హెచ్చు తగ్గులు అస్సలు వేయకూడదు. ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. మీరైతే పిన్ పెట్టేసుకోండి. పిన్ పెట్టేసుకుంటే అటు ఇటు కదలకుండా ఉంటాయన్నమాట. లేదు మాకు అనుభవం ఉంది కట్ చేయగలమంటే కట్ చేసేయండి. నేనైతే డైరెక్ట్గా కట్ చేస్తాను, ఎలాంటి పిన్స్ పెట్టను అనమాట. నాకు అలవాటు బాగా కటింగ్ అనేది, ఇలా ఎక్కువ బ్లౌజులు వేసి కట్ చేయడం అలవాటు అనమాట. ఒకే కస్టమర్ ఎక్కువగా వచ్చినప్పుడు కట్ చేసేస్తుంటాను. ఇంకా ఇక్కడ నడుము దగ్గర చూడండి కొద్దిగా తీస్తున్నాను, ఇక్కడ హెచ్చు తగ్గులు క్రాస్ తీసేస్తున్నాను, కొంచెం తీసేసానండి. ఇది బ్యాక్ డాట్ దగ్గర వచ్చేసి టక్స్ పెట్టేస్తున్నాను. కుట్టేటప్పుడు నడుము దగ్గర ఇంకొంచెం తీసేస్తాను అనమాట. మందంగా ఉంది కదని కొద్దిగానే తీసేసాను. ఇప్పుడు వచ్చేసి ఇలాగే ఇప్పుడు ఎలా అయితే బ్యాక్ పార్ట్ కట్ చేసామో దాన్ని క్లాత్ ముందుకు జరిపేసుకొని ఫ్రంట్ పార్ట్ తీస్తాను. ఇది క్రాస్ కటింగ్ కాదు, స్ట్రేట్ కటింగ్. ఇప్పుడైతే ఇందాక కట్ చేసిన దాంట్లోంచి ఒకటి తీసుకొని మనం ఫ్రంట్ పార్ట్కి మార్కింగ్ వేసేసుకుందాము. చాలా సింపుల్గా అయిపోతుంది అనమాట. అయితే చాలామంది ఏం చేస్తారంటే పేపర్ ఒకే కస్టమర్వి ఎక్కువగా బ్లౌజులు వస్తున్నప్పుడు మన దగ్గరికి వస్తున్నప్పుడు న్యూస్ పేపర్ కానీ లేదంటే ఏదైనా షీట్ లాగా కట్ చేసి పెట్టుకుంటారనమాట. పేపర్ కటింగు కట్ చేసి పెట్టుకొని రబ్బర్ వేసి పెట్టేసి వాళ్ళకి బ్లౌజ్ రాగానే ఎప్పుడు కొలతలు పెట్టి కట్ చేయడం ఎందుకని చెప్పేసి అది పెట్టేసి కట్ చేస్తుంటారు. అలా మాత్రం చేయకండి, ఎందుకంటే ఎప్పుడు కొంచెం చేంజెస్ అవుతుంటారనమాట. ఎవరైనా కూడా బాడీ చేంజెస్ అవుతుంది, ఎవరో ఒకరు అలా చేంజ్ కాకుండా అలాగే ఉంటారు, కానీ ఖచ్చితంగా చేంజెస్ అవుతుందండి. మీరు చూడండి ఖచ్చితంగా చేంజెస్ అవుతుంది. మీరు ఒక వన్ ఇయర్ క్రితం కుట్టించిన బ్లౌజ్ వేసుకొని చూడండి, మీకు ఫిట్టింగ్ బాగుంటుందా అంటే ఉండదు, కొంచెం తేడా వచ్చేస్తుంది అనమాట. కాబట్టి ఎప్పటి కొలతలు అప్పుడు తీసుకొని కట్ చేయడమే కరెక్ట్. అలా పేపర్ కట్ చేసి పెట్టుకొని టైం సేవ్ అవుతుంది అనుకోవడం కరెక్ట్ కాదనమాట నా ఒపీనియన్ అనేది. ఇంకా నేనైతే డైరెక్ట్గా ఇలా వచ్చినప్పుడే బ్లౌజ్ తీసుకొని కట్ చేస్తానమాట. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ కోసం బ్యాక్ పార్ట్కు ఫ్రంట్ పార్ట్ కోసం మార్కింగ్ వేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఫ్రంట్ హైట్ పెట్టేస్తున్నాను చూడండి. షోల్డర్ దగ్గర నుంచి మనకి పన్నెండున్నర ఇంచులు వచ్చిందనమాట. అంటే పదకొండు పన్నెండు ఇంచులు వచ్చింది, పన్నెండున్నర పెట్టేశాను. చెస్ట్ ఎక్కువగా, క్రాస్ బెల్ట్ సన్నగా వేయాలన్నమాట ఈ సైజ్కి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ నెక్ చాలా చిన్నగా ఉంది ఫ్రంట్ నెక్. ఇంకా సైడ్ వైపున క్లాత్ ఒక్కసారి ఇలా చెక్ చేసుకుంటే నాకు సరిపోలేదన్నమాట. ఇక్కడ సరిపోక నేను ఇంకొంచెం దించుకున్నాను కిందికి. ఇక్కడ చూసుకోకపోతే హెచ్చు తగ్గులు అయిపోతుంది మళ్ళీ కుట్టేటప్పుడు. చూడండి ఇప్పుడు ఫ్రంట్ నెక్ ఫ్రంట్ నెక్ వచ్చేసి హుక్స్ సైడే చూస్తున్నాను, ఫస్ట్ హుక్స్ సైడు. ఇక్కడ చూడండి, ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి ఫస్ట్ హుక్స్ దగ్గరికి క్రాస్ తిరిగే వరకు చూసుకుంటే ఐదున్నర ఇంచులు అలా ఉందండి. ఐదు ఇంచులు అలా ఉంది, ఐదున్నర కొంచెం తక్కువగానే ఉంది. పెట్టేసుకొని మార్కింగ్ వేసేసాను. చాలా చిన్నగా వేసుకుంటారనమాట నెక్కులు. ఇంకా ఉక్స్ పట్టి వచ్చేసి కుట్టిన తర్వాత ఎంత ఉందో దానికి వన్ ఇంచ్ యాడ్ చేసేసి పెట్టేసుకుంటాను నేను. చూడండి నాలుగు ఇంచుల కొద్దిగా ఎక్కువగా ఉంది, ఐదు ఇంచుల కొద్దిగా ఎక్కువగా మార్కింగ్ వేసేస్తున్నాను. చూడండి ఇలా క్రాస్ బెల్ట్ షేప్ ఇచ్చేసుకోవాలి. ఇంతేనండి, చాలా సింపుల్గా ఉంటుంది. డాట్ వచ్చేసి త్రీ ఇంచెస్కి dot point start, dot gap వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇంచ్, పొడవు వచ్చేసి రెండున్నర సరిపోతుందండి. ఎందుకంటే మనకు వీళ్ళు పెద్దగా వేయరనమాట, బ్రాడ్గా వేయరు కాబట్టి చిన్నగానే వేయాలన్నమాట. ఇంకా చూడండి ఇలా సైజుని బట్టి అడ్జస్ట్ చేసుకోవాలి. కానీ నేను ఒకటే కొలత పెడతాను, ఒకటే రకంగా కట్ చేస్తానంటే మీరు ఎప్పటికీ అక్కడే ఉంటారు. కాబట్టి సైజుని బట్టి మార్చుకుంటూ కుట్టాలన్నమాట. మార్పు అనేది ఖచ్చితంగా చేస్తూ కుడితేనే బ్లౌజులు సెట్ అవుతాయి. ఇప్పుడు ఒక్క ఒకే కటింగ్ నేర్చేసుకొని ఒకే కటింగ్ పెట్టేస్తే సెట్ అవ్వవు అనమాట. ఇప్పుడు చూడండి ఇక్కడ షోల్డర్ మారింది, షోల్డర్ విడ్త్ మారింది, నెక్ విడ్త్ మారింది, చంక దగ్గర రౌండ్ తిరిగే దగ్గర మారింది. ఇలా మార్పు అనేది ఖచ్చితంగా ఉంటుంది. బ్లౌజ్కి బ్లౌజ్కి ఖచ్చితంగా మార్పు ఉంటుంది అనమాట. అది చూసుకొని కట్ చేస్తే మీరు పర్ఫెక్ట్ టైలర్ అయిపోయినట్టే. చూడండి ఎక్కడికక్కడ టక్స్ పెట్టేసుకుంటే మనకు కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. నేను ఇక్కడ ఈ మెయిన్ డాట్ దగ్గర మాత్రమే పెడుతున్నాను, మిగతా వాటికి ఏం పెట్టట్లేదు. నేను వేసేస్తాను అనమాట. ఈ డాట్ కూడా అవసరం లేదు నాకు, నేను వేసేయగలను. చూడండి ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ కట్ చేసుకుందాం. ఇప్పుడు మనం ఎనిమిది ఇప్పుడు ఎనిమిది పొరలు అవుతుంది అనమాట. డబల్ మర్చేస్తే కట్ చేస్తుందా కత్తెర, కట్ చేయదు. అందుకని చెప్పేసి నేను ఒక రెండు ఫస్ట్ టూ హ్యాండ్స్ కట్ చేసి తర్వాత ఇంకా టూ హ్యాండ్స్ కట్ చేస్తాను అనమాట. మీరు ఐదారు బ్లౌజుల వరకు వేసి back part front part cut చేసుకోండి. హ్యాండ్స్ వరకు వచ్చేసరికి టూ లేదా త్రీ, అంతకు మించి మాత్రం వేయకూడదు, ఎందుకంటే మందంగా అయిపోతుంది. డబల్ వేస్తాం కదా మనం, మళ్ళీ డబల్ అయిపోతుంది అనమాట. అందుకని నేనైతే ఇక్కడ రెండు కట్ చేస్తున్నాను. రెండు హ్యాండ్స్ కట్ చేసి తర్వాత ఇంకా రెండు కట్ చేస్తాను అనమాట. ఇలా నీట్గా సెట్ చేసుకొని హెచ్చు తగులున్న క్లాత్ మొత్తం తీసేయాలి. నేనైతే మీరు ప్రతి వీడియోలో చూడండి, లైనింగ్ ఖచ్చితంగా తడుపుతాను, ప్యూర్ కాటనే వాడతాను అనమాట. తక్కువ వాళ్ళు కస్టమర్స్ వేరే తెచ్చిస్తేనే అది వాడతాను, నేను వేస్తే మాత్రం ప్యూర్ కాటనే వేస్తాను అనమాట. చూడండి కింద హాఫ్ ఇంచ్ అయితే కుట్ల కోసం పెట్టేసుకున్నాను. ఈ బ్లౌజులు వచ్చేసి నాకు ఒకటి డౌట్ అనమాట, ఇక్కడ హెమ్మింగ్కి పెట్టాలా వద్దా, ఎందుకంటే మెయిన్ క్లాత్ సరిపోయేటట్టుగా లేదు. అందుకని ఫస్ట్ అయితే హెమ్మింగ్ వద్దులే అన్లోడింగ్ చేద్దామని మార్కింగ్ వేశాను. కానీ నాకు మళ్ళీ నచ్చలేదు, ఎందుకంటే హెమ్మింగ్ పెట్టాల్సిన చోట పెట్టకపోతే బ్లౌజ్ ఫినిషింగ్ పోతుంది కదా. అందుకని ఇక్కడైతే బ్లౌజ్ హైట్ చంక డౌన్ మార్కింగ్ వేశాను. ఆ సైజుకి చూడండి చంక డౌన్ చాలా తక్కువ ఉందన్నమాట. ఇంకా మనం మార్చుకోవాలి ఇప్పుడు. మళ్ళీ నాకు హెమ్మింగ్ పెడదామని చెప్పేసి చూడండి మళ్ళీ వన్ ఇంచ్ పెంచాను ఇక్కడ. ఆ స్కేల్ మందం పెంచేసి మళ్ళీ హైట్ మార్కింగ్, మళ్ళీ చంక డౌన్ మార్కింగ్ అయితే ఇలా వేసేసుకుంటున్నాను. ఎందుకంటే మళ్ళీ హెమ్మింగ్ పెట్టకపోతే బ్లౌజు నీట్గా అనిపించదు కదా, హెమ్మింగ్ ఉన్న బ్లౌజు. చూడండి చంకదింపు అనేది రెండున్నర మూడు రెండున్నరకు ఉంది, నేను మూడు ఇంచులకు మార్కింగ్ వేసాను అనమాట. షోల్డర్ దగ్గర ఒకటిన్నర ఇంచు నుంచి డౌన్ చేసుకొని ఈ విధంగా హ్యాండ్ కర్వ్ ఇచ్చేసాను. టైట్ కుట్లు మనకి ఇలా వస్తాయి. ఎక్స్ట్రా క్లాత్ అయితే జాయింట్ వేసుకోవాలి. నాకు స్పీడ్గా కట్ చేయడం అలవాటు అండి, నేనైతే స్పీడ్గా కట్ చేస్తాను. స్లోగా కట్ చేయాలంటే నా వల్ల కాదు. కొంతమంది చాలా నిదానంగా చూపిస్తూ ఉంటారు. నేను డౌ వీడియో స్లో చేసినా కూడా బాగుండదు కదా, అందుకని ఈరోజు ఇలాగే పెట్టేశాను అనమాట. చూడండి ఇక్కడ కర్వ్ అయితే తీస్తున్నాను. షోల్డర్ దగ్గర నుంచి చంక కింద టైట్ కుట్టు వరకే ఇలా క్రాస్గా ముప్పావు ఇంచులో తీసేసాను చూడండి. అయిపోయింది మన బ్లౌజ్ కటింగ్. క్రాస్ బెల్ట్లు వచ్చేసి బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసి ఎంత అవసరమో అంత తీసుకోండి. నాకు చూస్తే తెలుస్తుంది కాబట్టి నేను డైరెక్ట్గా కట్ చేసుకుంటున్నాను ఇక్కడ. చూడండి ఇది సరిపోతుందన్నమాట. నేను వేసేది లోడింగ్ పద్ధతిలో కాదు కాబట్టి నాకు ఏంటంటే ఎక్స్ట్రా ఉన్నా కూడా కుట్లలోకి వెళ్ళిపోతుంది. అక్కడ కుట్టే అమ్మాయి ప్లేస్లో కొత్త అమ్మాయి కనిపిస్తుంది అనుకుంటున్నారా, నేర్చుకోవడానికి ఒక ఇద్దరు అమ్మాయిలు అయితే వస్తున్నారండి. నాకు వాళ్ళతోనూ ఈ కటింగ్తోనే సరిపోతుందన్నమాట. చాలా ఇంకొక గంట టైం ఎక్కువ ఉంటే బాగుండన్నట్టుగా ఉంది ఇప్పుడు సీజన్. చూడండి ఎంత సీజన్ ఉన్నా కుట్టేంతనే కుట్టాలి, మరీ ఎక్కువగా పడిపడి కుట్టేయకూడదు. ప్లాన్ చేసుకొని కుడితే సరిపోతుందండి. ఇంకా ఇంత ప్లాన్ చేసుకొని కుట్టినా కూడా నేనైతే మాటలు పడ్డాను అనమాట ఈరోజు ఈ బ్లౌజులు కట్ చేసిన రోజు. ఏం చేస్తాం, ఎందుకు పడ్డాను ఏంటి అనేది ఒక వీడియో చేశానండి. ఎవరైనా నాలాగా మాటలు పడుంటే బాధపడకండి, ఎందుకంటే తప్పదు, ఈ ఫీల్డ్లో ఖచ్చితంగా పడాల్సి వస్తుందన్నమాట. అలాగే నా వీడియో మీకు నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు వీడియో చూసి వెళ్ళిపోకుండా చిన్న లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వడం వల్ల వీడియో అనేది ఇంకొంతమందికి రికమెండేషన్ అవుతుంది. నచ్చితే చూస్తారు, లైక్ చేస్తారు. వీడియో చూస్తున్నందరికీ thank you so much.